హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు కనుక ఎవరైనా మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. అలాగే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అలా చూస్తేనే మీకు వీడియో అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామా? పుష్యమాసంలో వచ్చే అమావాస్య మహాశక్తివంతమైనది. అన్ని అమావాస్యల కంటే ఈ పుష్యమాసంలో వచ్చే ఈ మౌని అమావాస్య మహాశక్తివంతమైనది. జనవరి 29వ తేదీన మౌని అమావాస్య వచ్చింది. పుష్య అమావాస్యతో పుష్యమాసం అనేది ముగిసిపోతుంది. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను చొల్లంగి అమావాస్య అని, అలాగే మౌని అమావాస్య అని అంటారు. ఈ అమావాస్య రోజున మనం విష్ణుమూర్తిని అలాగే లక్ష్మీదేవిని పూజించే సాంప్రదాయం ఉంది. అమావాస్య రోజున చేసే పూజల వల్ల అలాగే పరిహారాల వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలు, అలాగే మీకు మీ ఇంటికి ఉన్న నరదిష్టి, నరఘోష, ఇంటికి ఉన్న దరిద్రాలు, మీకు ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. మీకు అఖండ ఐశ్వర్యప్రాప్తి చేకూరుతుంది. పుష్య అమావాస్య రోజున ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే మనం పాటించవలసిన విధి విధానాలు ఏమిటి అనే విషయాల గురించి అయితే ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. పుష్యమాసంలో చివరి రోజైన ఈ మౌని అమావాస్య నాడు ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోవాలి. ఇలా చేస్తే చాలా మంచిది. అమావాస్య రోజున ఇంట్లో పూజ చేసుకుంటే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ తొలగిపోతాయి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని తలస్నానం చేసి వీలైతే తెల్లని వస్త్రాలను ధరించి మొదటిగా మీ ఇంటి ముందున్న తులసి కోటకు నీటిని సమర్పించి తులసి కోటకు పూజ చేయాలి. ఆ తరువాత గుమ్మం వద్ద 2 దీపాలు వెలిగించి ఇంట్లో పూజా మందిరంలోకి వెళ్ళి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ పుష్య అమావాస్య రోజున విష్ణుమూర్తిని తప్పకుండా పూజించాలి. అమావాస్య తిథి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది కాబట్టి లక్ష్మీదేవిని కూడా ఈ రోజున తప్పకుండా మనం పూజించాలి. ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ 2 దీపాలను వెలిగించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. లేనివారు నువ్వుల నూనెతో అయినా చేయవచ్చు. అలాగే పూజలో నైవేద్యంగా పండ్లను అలాగే బెల్లం ముక్కను సమర్పించాలి. ఆ తరువాత ధూప దీప నైవేద్యాలను సమర్పించి కర్పూర హారతి ఇవ్వాలి. ఈ చొల్లంగి అమావాస్య లేదా మౌని అమావాస్య రోజున కర్పూర హారతి ఇచ్చే సమయంలో ఒక యాలక్కాయను వేసి హారతి ఇస్తే మీ ఇంటి సంపద పెరుగుతుంది. అలాగే ఇల్లంతా కూడా తప్పకుండా ధూపం వేయాలి. అలా అమావాస్య రోజున ధూపం వేయడం వల్ల దుష్టశక్తులనేవి మీ ఇంట్లోకి చేరకుండా ఉంటాయి. ఈ మౌని అమావాస్య నాడు ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది. ఇంటి ముందు గుమ్మడికాయ కట్టడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది. మీ ఇంటికున్న నరఘోష, నరపీడ, అలాగే ఎదుటివారి ఏడుపులు, అష్టదరిద్రాలు తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అమావాస్య రోజున ఒక గుమ్మడికాయను తెచ్చుకొని పసుపు కుంకుమలు రాసి ఇంటి ముందు వేలాడదీయాలి. ఆ తరువాత 2 అగరబత్తీలను వెలిగించి గుమ్మడికాయకు ధూపం చూపించాలి. ఈ విధంగా ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే మీ ఇంటికి బాగా కలిసొస్తుందని పండితులు చెబుతున్నారు. గుమ్మడికాయ కట్టలేని వారు ఒక్క నిమ్మకాయను గుమ్మానికి కట్టుకోండి. మన ఇంటికున్న దరిద్రాన్ని తొలగించడంలో నిమ్మకాయ బాగా ఉపయోగపడుతుంది. ఈ అమావాస్య రోజున ఒక పచ్చి నిమ్మకాయను తీసుకొని దానికి కుంకుమ పెట్టి ఆ నిమ్మకాయను ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ ఇంటి గుమ్మం ముందు కట్టుకోండి. అమావాస్య రోజున ఇలా చేస్తే మీ ఇంటికున్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే అమావాస్య రోజున ఒక ఎర్రటి వస్త్రంలో స్ఫటిక కొబ్బరికాయలను వేసి మూటలాగా కట్టి ఇంటి ముందు కట్టుకున్నా కూడా చాలా మంచిది. కొబ్బరికాయ పరమేశ్వరునికి మహాప్రీతికరమైనది. మన హిందూ ధర్మంలో కలబంద మొక్కని అదృష్ట మొక్కగా భావిస్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున ఇంటి గుమ్మం ముందు కలబంద మొక్కను వేలాడదీస్తే మీకు అనవసరపు ఖర్చులు తగ్గిపోయి మీ ఇంటికి ఆదాయం పెరుగుతుంది. అలాగే దుష్టశక్తులు ఏవీ కూడా మీ ఇంట్లోకి ప్రవేశించకుండా ఉంటాయి. ఈ మౌని అమావాస్య రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించటం వల్ల విష్ణుమూర్తి ఆశీర్వాదంతో తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఎవరైతే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటి వారు ఈ చొల్లంగి అమావాస్య నాడు రావి చెట్టుకు నీళ్లు పోసి ప్రదక్షిణాలు చేస్తే ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. అమావాస్య రోజున గాయత్రీ మంత్రాన్ని జపిస్తే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. పుష్యమాసంలో చివరి రోజైన ఈ పుష్య అమావాస్య రోజున విష్ణుమూర్తి ఆలయాలను దర్శిస్తే చాలా మంచిది. కాబట్టి విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామి వారి ఆలయానికి కానీ, రాముడు ఆలయానికి కానీ, శ్రీకృష్ణుని ఆలయానికి కానీ వెళ్తే కోటి రెట్ల పుణ్యఫలితం మనకి లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తాము. కాబట్టి అమావాస్య రోజున బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువాకు పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని బీరువాలోని ఒక ఎర్రటి వస్త్రాన్ని పెడితే మీ ఇంటి సంపద రెట్టింపవుతుంది. రావి చెట్టులో విష్ణుమూర్తి కొలువై ఉంటాడు. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున ఒక రావి ఆకును ఇంటికి తీసుకొచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగి బీరువాలో పెట్టుకోండి. అమావాస్య నాడు ఇలా చేస్తే మీకున్న అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదంతో కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య నాడు ఉప్పుతో దిష్టి తీసుకుంటే మీపై ఉన్న చెడు దృష్టి అలాగే నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి మీ జాతకంలో ఎటువంటి దోషాలు లేకుండా ఉంటాయి. ముఖ్యంగా అమావాస్య రోజు సాయంత్రం సమయంలో పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు 5 ఒత్తులతో దీపం వెలిగించి ఏదైనా తీపి పదార్థాన్ని నైవేద్యంగా సమర్పిస్తే మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ జీవితం అద్భుతంగా మారుతుంది. మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలాగే ఈ మౌని అమావాస్య రోజున సాయంత్రం 6 గంటల సమయంలో ప్రతి ఒక్కరూ ఇంటి ముందు 2 దీపాలను వెలిగించండి.
ఇలా అమావాస్య రోజు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలను వెలిగించడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీరు ఎప్పటికైనా ధనవంతులవుతారు. మనలో చాలామంది కాలికి నల్లదారం కట్టుకుంటారు. అయితే ఈ చొల్లంగి అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. అమావాస్య రోజున కాలికి నల్లదారం కట్టుకుంటే నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. ఎంతో శక్తివంతమైన ఈ పుష్య అమావాస్య రోజున గోమాతకు ఆహారం తినిపిస్తే సకల దోషాలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. అలాగే తరగని ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. అమావాస్య రోజున చేసే పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. లేదు అంటే చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అమావాస్య రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లేవకూడదు. ఆలస్యంగా నిద్రలేస్తే మాత్రం మీ జాతకంలో దోషాలు ఏర్పడి మీ జీవితంలో కష్టాలు ఖచ్చితంగా కలుగుతాయి.
అలాగే మరీ ముఖ్యంగా ప్రతి అమావాస్య రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తలస్నానం చేయాలి. అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఇంట్లో ఉన్న చిన్న పిల్లలను బయటకు తీసుకొని వెళ్ళకూడదు. అలాగే ప్రతి అమావాస్య రోజున ఇల్లంతా శుభ్రంగా తుడుచుకోవాలి. అలాగే ఇల్లు శుభ్రం చేసే నీటిలో కాస్త కల్లుప్పును వేసుకొని ఇల్లును తుడుచుకోండి. ఇలా చేయటం వల్ల మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి. అలాగే అమావాస్య రోజు మధ్యాహ్నం సమయంలో నిద్రపోకూడదు. అలాగే సాయంత్రం సమయంలో భోజనం చేయకూడదు. ఈ రోజున కటింగ్ చేయించుకోవడం, అలాగే గడ్డం తీసుకోవడం, గోర్లు కత్తిరించుకోవడం లాంటి పనులను అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు కలుగుతాయి. ముఖ్యంగా అమావాస్య రోజున తలకు నూనె రాసుకోకూడదు. అమావాస్య రోజున తలకి నూనె రాసుకుంటే జాతకంలో శని దోషాలు ఏర్పడి దరిద్రం పడుతుంది. అమావాస్య రోజున మీకు వీలైతే పేదలకు దానం చేయండి. అలా చేయటం వల్ల మీకు పుణ్యం ప్రాప్తిస్తుంది. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవి స్వరూపమైన రాళ్ల ఉప్పును కానీ లవంగాలను కానీ కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పక కలుగుతుంది. అలాగే ఈ రోజున పితృదేవతలను ఆరాధించడం వల్ల వారి ఆశీర్వాదం కూడా తప్పక కలుగుతుంది. అమావాస్య రోజున పితృదేవత ఆరాధన చాలా మంచి విశేషకరమైన ఫలితాలనైతే కలిగిస్తుంది. అలాగే మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. చూసారు కదండి, అమావాస్య రోజున ఏ పనులు చేయవచ్చు, మనం ఏ పనులు చేయకూడదు, అలాగే మనం ఇంటికి ఏం తీసుకురావాలి అనే విషయాల గురించి అయితే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Om Sairam.